తిరుపతి జిల్లా గూడూరు రోటరీ క్లబ్నకు rotary district 3160 governor Rotarian CA Sadhu Gopalakrishna గారు మంగళవారంన అధికారిక పర్యటనకు విచ్చేశారు. వారి చేతుల మీదుగా గవర్నమెంట్ ఏరియా ఆసుపత్రికి రోటరీ క్లబ్ అధ్యక్షులు రొటేరియన్ శ్రీధర్ రెడ్డి గారి దాతృత్వంతో అప్పుడే పుట్టిన పిల్లలకు క్యాప్ టవల్స్ మరియు జిఎస్ఆర్ మున్సిపల్ ఉన్నత పాఠశాలకు సైబరాబాద్ రోటరీ క్లబ్ అధ్యక్షులు లవాడ మురళీధర్ గారి దాతృత్వంతో 3 కంప్యూటర్లు బహుకరించడమైనది. తదుపరి అల్లూరి ఆదిశేషారెడ్డి రోటరీ భవనంలో డిస్ట్రిక్ట్ గ్రాంట్తో రూపొందించిన ఫిజియోథెరపీ సెంటర్ మరియు వీధి పేర్లు సైన్ బోర్డు పథకాలను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ సభ్యులు అందరూ హాజరైనారు.
సార్ అట్లాగే.
మీరు రండి, మీరు కూడా.
అందరూ పెట్టండి.
ఇది జిఎంఎల్లో వేస్తామండి, నవ్వండి కొంచెం.
ఆ పక్క రండి.
సార్ సార్ ఒక ఫోటో ఇటు చూడండి. అట్లాగే.
నిలబడుతుంది. ఏమయ్యా, సార్?
ఏం లేటా?
సైలెంట్.
ఈరోజు మా గూడూరు, సారీ, డిస్ట్రిక్ట్ 3160 గారు సాధు గోపాలకృష్ణ గారు ఈరోజు రావడం జరిగింది. రోటరీ క్లబ్ గూడూరులో ఈరోజు విస్తృతంగా రెండు మూడు ప్రాజెక్ట్స్ చేశాము. అదేవిధంగా ఈరోజు చేసే ఈ ప్రాజెక్ట్ పర్మనెంట్ ప్రాజెక్ట్. ఇది వచ్చేసి మన ఆర్థోకి సంబంధించి, ఫిజియోథెరపీకి సంబంధించి ఈరోజు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. ఆల్రెడీ స్ట్రీట్ నేమ్ బోర్డ్స్ ఇంతకుముందు ఎమ్మెల్యే గారి ద్వారా ఫస్ట్ ఫేజ్ లాంచ్ చేశాము. ఆయన వచ్చి ఆ రోజు ఇక్కడ ఇదే రోటరీ భవన్లో ఈ ప్రోగ్రామ్ ఆయన లాంచ్ చేశారు. తర్వాత నెక్స్ట్ సెకండ్ ఫేజ్ ఈరోజు గవర్నర్ గారు వచ్చిన అనేసి ఈరోజు దాన్ని ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అది ఈరోజు సార్ వచ్చి ఈ సెకండ్ ఫేజ్లో లాంచ్ చేశారు. చాలా సంతోషం. Thank you very much.
ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ప్రస్తుతం కరెంట్ ఇయర్ 24-25 సంవత్సరంలో గూడూరు పట్టణంలో స్ట్రీట్ నేమ్ బోర్డ్స్ను రోటరీ క్లబ్ సభ్యులు వాటిని స్పాన్సర్ చేసి అందరికీ దిక్సూచులు ఏర్పాటు చేయడం, నేమ్ బోర్డ్స్ నిజంగా it's a very good public image project. దానివల్ల ప్రజలకు అందరికీ కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది. అలాగే ఫిజియోథెరపీ విభాగంలో గూడూరులో చేస్తున్న ఫిజియోథెరపీ దానికి తిరిగి మళ్ళీ వాటిని కొత్త ఎక్విప్మెంట్ కూడా తీసుకొచ్చి వాటిని ఇంకా ఎక్కువ ప్రజలకు సౌకర్యవంతంగా సేవలు చేయడానికి చేస్తున్నటువంటి సేవలు ఎంతో అభినందనీయం. సో ఈ సందర్భంగా గూడూరు రోటరీ క్లబ్ వారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రోటరీ డిస్ట్రిక్ట్ 3160లో గతంలో డిస్ట్రిక్ట్ గవర్నర్స్గా పనిచేసి ఈ గూడూరులోనే ఉంటూ మన సురేంద్ర రెడ్డి గారు, మునిగిరీష్ గారు ఇక్కడ వారికి క్లబ్స్కి కావాల్సినటువంటి దిశానిర్దేశాన్ని, గైడెన్స్ ఇస్తూ మాకు కూడా ఎంతో సూచనలు ఇస్తూ మా రోటరీ డిస్ట్రిక్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి ఎంతో సహకారం చేస్తున్నారు. సో రోటరీ క్లబ్ గూడూరు వారి చేసిన ఈ సేవా కార్యక్రమంలో ఈరోజు నేను అఫీషియల్ విజిట్లో భాగంగా పాలు పంచుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై రోటరీ.
నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ గూడూరుకి అఫీషియల్ విజిట్గా మా డిస్ట్రిక్ట్ గవర్నర్ అయినటువంటి సాధు గోపాలకృష్ణ గారు వచ్చారు. ఆయనకి ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా ఆయన చేతి గుండా ఈరోజు కొన్ని కార్యక్రమాలు రోటరీ క్లబ్ ఆఫ్ గూడూరు స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ టౌన్లో జిఎస్ఆర్ స్కూల్లో కంప్యూటర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా బ్లాంకెట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ని కమ్యూనిటీకి డొనేట్ చేయడం జరుగుతుంది. ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ అనేది రోటరీ ఫౌండేషన్ ద్వారా రోటరీ క్లబ్ ఆఫ్ గూడూరుకి రావడం జరిగింది. రోటరీ ఫౌండేషన్ ప్రపంచవ్యాప్తంగా దాదాపు ప్రతి సంవత్సరము 250-300 మిలియన్ డాలర్లు ఖర్చు పెడుతూ వివిధ సేవా కార్యక్రమాలు చేస్తుంది. వాటిల్లో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ గూడూరుకి ఈరోజు ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్ రావడం జరిగింది. ఇది దాదాపు 7-8 లక్షల రూపాయల ఎక్విప్మెంట్ గూడూరులో ఉంటుంది. ఇది పార్ట్ ఆఫ్ the equipment, ఇంకా కూడా కొంత వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఇది అందరికీ, ఇది ఫిజియోథెరపీ సెంటర్ అనేది గూడూరు ప్రజలందరికీ వాళ్ళ వాళ్ళ అందుబాటులో ఉంటుంది. చాలా తక్కువ ఖర్చుతోటి ఫిజియోథెరపీ తీసుకునే అవకాశం గూడూరు ప్రజలకు అందరికీ కలిగి చేస్తాము దీని ద్వారా. ఈ ప్రాజెక్ట్ పర్టికులర్గా లాస్ట్ ఇయర్, అంటే రాము ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు, రామస్వరూప్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అప్లై చేయడం జరిగింది. అది ఫైనల్గా ఎగ్జిక్యూషన్కి వచ్చేసరికి ఇప్పుడు జరుగుతుంది. ఈ రోటరీ ఫౌండేషన్ ద్వారా రోటరీ క్లబ్ ఆఫ్ గూడూరు ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ఇంతకుముందు డస్ట్ వేయడం జరిగింది, బోర్వెల్స్ వేయడం జరిగింది, బాలా టైంలో ఆర్ఓ ప్లాంట్ రైల్వే స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ రకంగా rotary club of Gudur, rotary foundation కలిసికట్టుగా చాలా చాలా సేవా కార్యక్రమాలు గూడూరులో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఈ నేమ్ ప్లేట్స్ని ఇంకొకసారి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఫేజ్ ఆఫ్ నేమ్ ప్లేట్స్ని ఇందాక చెప్పిన విధంగా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ ఫేజ్ ఆఫ్ నేమ్ ప్లేట్స్ని మా గవర్నర్ చేతుల గుండా ఆవిష్కరించడం జరిగింది. సో ఇంకా కూడా వచ్చే రోజుల్లో గూడూరులో ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు రోటరీ క్లబ్ ఆఫ్ గూడూరు ప్లాన్ చేసింది. 10 మందికి ఉపయోగపడే విధంగా వచ్చే రోజుల్లో ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మర వీధి, గూడూరు. Phone number 9440456477.